ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు దొరకని ఆనందం తన సొంత గ్రామంలో బ్రిడ్జి నిర్మాణంతో తన చిరకాల కల సాకారమైందని ఆనందం వ్యక్తం చేశారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఎమ్మెల్యే స్వగ్రామమైన ఓదెల మండలం rupnarayanapeta లో మానేరువాగుపై ఎనభై కోట్లతో నిర్మిస్తున్న హైలెవెల్ వంతెన పనులకు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షతో కలిసి శంకుస్థాపన చేశారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష జిల్లాకి రావడం ప్రజల అదృష్టమని తెలిపారు. తన రాజకీయ చరిత్రలో మొదటగా స్మితా సబర్వాల్ను చూశానని, ఇప్పుడు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షను చూస్తున్నానని కలెక్టర్పై ప్రశంసల జల్లు కురిపించారు. రాజకీయాలు పదవులు శాశ్వతం కాదని, తమ గ్రామంలోని ఇసుకను కాపాడుకోవడం తమ హక్కు అని, ప్రతి గ్రామ ప్రజలు ఇలా చైతన్యవంతులై ఇసుకను బయటికి వెళ్లకుండా కాపాడుకుంటే భూగర్భ జలాలు అడుగంటకుండా ఉండి నీటి సాంద్రత ఉండి రైతులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అంటూ తెలిపారు.
మరి నిజంగా కూడా ఇవాళ మా గ్రామం నుండి మరి మా గ్రామం నుండి మరి ఇవాళ బ్రిడ్జ్ అవుతుందంటే నాకైతే వినలేని సంతోషం ఉంది. ఇది నా కల. ఇది నేను ఎమ్మెల్యే అయినప్పుడు కూడా నాకు ఇంత సంతోషం లేదు. ఇవాళ నిజంగా కూడా చాలా సంతోషం ఉంది. ఎందుకంటే ఇది కాబట్టి మరి రాబోయే అతి తొందరలో మా కలెక్టర్ గారితో పాటు మా ఆర్ఎన్బి ఈ గారు పేపర్ పట్టుకొని తిరుగుతారు. కానీ ఈ కాంచెలు మీరు పని ఉరుకులు పరుగులు పెట్టియాలి. కాంట్రాక్టర్ నిద్రపోనియదు. మా దగ్గరకు వచ్చి ఏమైంది ఎమ్మెల్యే గారు, మీరు ఇది చేసి పెట్టాలి, ఇది మీరు చేస్తే తొందరగా పని అవుతుందంటే ఆ పని చేయడానికి మరి మనకు బ్రహ్మాండంగా పనిచేసేటువంటి జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు. ఎందుకంటే ఇంత పనిచేసే కలెక్టర్ గారిని నేను రెండో కలెక్టర్ని చూస్తున్నా. మొదటి కలెక్టర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నేను ప్రతిపక్ష నాయకునిగా ఉన్నప్పుడు, మా ఒక నైన్ ఫోర్టీన్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఉన్నప్పుడు ఆనాడు స్మితా సబర్వాల్ కలెక్టర్ గారిని చూసిన. ఆ తర్వాత ఇన్ని రోజుల తర్వాత నా రాజకీయ జీవితంలో నేను రెండో కలెక్టర్ గారిని చూస్తున్నా. ఎందుకంటే మనం ఒక పని చేస్తే ఆ పనితో మనం చెప్పిన పనితో సంబంధం లేకుండా ప్రజలకు ఏది లాభం జరుగుతుంది, ఏ పని చేస్తే ప్రజలకు మెరుగైనటువంటి సదుపాయాలు జరుగుతుందని చెప్పి నిరంతరం ఆలోచించేటువంటి ఒక జిల్లా కలెక్టర్ గారు మన పెద్దపల్లి జిల్లాకు రావడం పెద్దపల్లి జిల్లా ప్రజల అదృష్టం అని చెప్పి మనందరూ నేను భావిస్తా ఉన్నా. తెలియకుండా మీరు రాకముందు ఆనాడు ఉన్నటువంటి కలెక్టర్ నాకు తెలియకుండా ఆనాడు పర్మిషన్ ఇచ్చి ఇసుక నడిచే ప్రయత్నం చేస్తే ఇక్కడనే ఉన్నటువంటి మా దామన్న గట్టెపల్లి మేమంతా కలిసి ఏసీపీ గారితోని పోలీసులతో అందరితో మాట్లాడి ఆ గ్రామస్తులందరితో మాట్లాడి నెల రోజులు అక్కడ టెంట్ వేసి ఇసుక చేయకుండా ప్రయత్నం చేసి సీరియస్గా చెప్తే ముఖ్యమంత్రి గారు నన్ను పిలిచి చెప్పారు, మరి మీ ఇసుక ఇబ్బంది అవుతుంది, మీ ఇసుకే కావాలంటా ఉన్నారంటే మేము నాకు ఎమ్మెల్యే లేకున్నా పర్వాలేదన్నా, కానీ ఇసుక మాత్రం తీయద్దు అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారు డైరెక్ట్ చెప్పిన. ఇది మా ఆస్తి. ఇది ఎందుకంటే ఇది నేను ఇవాళ ఎమ్మెల్యే ఉన్న ఈ ప్రాంతంలో, ఎందుకంటే ఇవాళ నేను ఎమ్మెల్యే ఉండి ఈ ప్రాంత కష్ట సుఖాలు చూసినవాడిని, ప్రత్యక్షంగా ఈ మానేరు నీళ్లు తాగి పెరిగినోని నేను. కాబట్టి ఈ కష్టాలు సుఖాలు ఏందో తెలిసిన వ్యక్తిగా నేను ముఖ్యమంత్రికి చెప్పిన, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇసుక తీయద్దు, ఈ ఇసుక తీస్తే ఈ ప్రాంతంలో ఇబ్బంది అవుతుందని చెప్పి. అంటే నా మాట నవ్వి అందరు ఎమ్మెల్యేలు మంత్రులు కట్టె పట్టుకుని నువ్వు కట్టె పట్టుకొని కట్టె పట్టుకొని కావాలన్నావు, కానీ అందరూ మేము చెప్పిన పేర్ల మీద రీచులు ఇవ్వని చెప్పి అడుగుతా ఉన్నారు, నువ్వు ఇట్లెందుకు అంటాను అని చెప్పి నవ్వుతే వద్ద మనకు మన మానేరు ఇసుకను ఖచ్చితంగా కాపాడుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి మనందరిపైన ఉంది. ఒక్క మీ విద్యాన్ని ఏం చేయడు, ప్రభుత్వాలు ఉంటా ఉంటాయి పోతా ఉంటాయి. ఇలా ఎమ్మెల్యేగా నేనున్నా ఇదంతా నిరంతరం జరిగే ప్రక్రియ. కానీ మీ దగ్గరనే చైతన్యం రావాలి. మన పేట గ్రామాన్ని చూసి మిగతా శ్రీరాంపూర్ కానీ, మిగతా ఓదెల మండల గ్రామాలు కానీ, సుల్తానాబాద్ మండల గ్రామాలు కానీ రైతులల్లా ప్రజలల్లా చైతన్యం వచ్చినప్పుడే ఇది సాధ్యమవుతుంది. దీన్ని కాపాడుకున్నప్పుడే ఇది మన ప్రాంతాలు ఎప్పుడు కూడా తాగటానికి కానీ, తా తాగ తాగునీళ్ళకు కానీ, సాగునీళ్ళకు కానీ ఈ